ఉమ్మడి నెల్లూరు జిల్లా కోట మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదికను శుక్రవారం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ విచ్చేసి ప్రజల నుంచి అర్జీలు స్వీకరించనున్నారు. ఈ నేపథ్యంలో తమ సమస్యల పరిష్కారం కోసం పెద్ద సంఖ్యలో ప్రజలు పరిషత్ కార్యాలయానికి చేరుకుంటున్నారు. ఇదే అదునుగా భావించిన ప్రభుత్వ కార్యాలయాలన్నీ ఆనుకుని ఉన్న జెరాక్స్ షాపుల నిర్వాహకులు పేద ప్రజల్ని దోచేస్తున్నారు. కార్యాలయంలో ఇవ్వాల్సిన అప్లికేషన్స్ జెరాక్స్ దుకాణాల్లోనే పెట్టి ఏ అప్లికేషన్ అయినా 30 రూపాయలంటూ ప్రజల నుంచి వసూళ్లు చేస్తున్నారు. దీంతో పాటు జెరాక్స్ కాపీకి 5 రూపాయలు అక్రమంగా వసూళ్లు చేస్తున్నారని ప్రజలు వాపోతున్నారు. ఇంత జరుగుతున్నా సంబంధిత అధికారులు, నాయకులు పట్టించుకోకపోవడంపై అనేక విమర్శలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి అప్లికేషన్లు కార్యాలయాల్లో అందుబాటులో ఉంచాలని, జెరాక్స్ నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. చూడాలి మరి ఎమ్మెల్యే అధికారులు ఎలా స్పందిస్తారు.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
Hello
Hello.
hello sir.
Hi sir.
Thank you.
You are welcome.
Thank you so much.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.